ఏంటి కాజల్, ఇంత తొందరగా పెళ్లి చేసేసుకుంటున్నా?
ఇప్పట్లో మళ్ళీ మంచి ముహూర్తాలు లేవన్నారే.
పెళ్లి కొడుకుని చూడాలని చాలా ఎక్సైటింగ్ గా ఉంది. హృతిక్ లా ఉంటాడా?
అంతకంటే హైట్ గా ఉంటాడు.
మ్యాన్లీగా ఉంటాడా?
హ్యాండ్సమ్ అనే పదానికి మీనింగ్ లా ఉంటాడు.
అబ్బా, ఇమీడియట్ గా చూడాలనిపిస్తుంది.
వెళ్ళి చూసిరండి.
బ్రాడ్ పిట్ లా ఫిట్ గా ఉన్నాడు.
ఆర్నాల్ బాడీ, ఆరు అడుగుల హైట్, సిల్కీ హెయిర్.
వాడితో పెళ్ళంటే డైరెక్ట్ గా శోభనమే చేసుకోవచ్చు.
ఏయ్, మీరెవరిని చూసారే? పెళ్లి కొడుకు కింద రూమ్ లో పెళ్లి కొడుకుగా రెడీ అవుతున్నాడు. వెళ్ళి అక్కడ చూడండి.
తరుణ్ గారు.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా
వాడి లెగ్స్ చూడవి, మెట్రో ట్రైన్ పిల్లర్స్ లా ఉన్నాయి. లారీకి నిమ్మకాయ కట్టినట్టు అనుదుటిన బాస్కం కట్టారే.
వాడి చేతిలో కొబ్బరి బొండం చూడవే, పిల్లోడి చేతిలో మైసూర్ బొండంలా ఉంది.
ఇంక ఇంక
బాయో.
ఏమిరా బామ్మర్ది, బయట ఏంది టాకు?
పెళ్లి ఏర్పాట్లు అదిరిపోయినాయి అంటారు బాయా, కానీ పెళ్లి కొడుకే కాస్త ముదిరిపోయాడు అంటున్నారు.
యాడ్రా ముదురు? ముఖం చూడు ఎంత లేతగున్నాదా.
ఉండదు ఉండదు. కొంతమందికి అయితే ఇది పెళ్ళి షష్టిపూర్తితో కన్ఫ్యూజ్ లో ఉన్నారు.
యబ్బా, తాటికాయల దక్షిణాలతో కార్డులో రాసినాం, బోర్డులో వేసినాం, ఇంకా డౌట్ లేదురా గబ్బురా కొడుకులకు.
తాత తాత, ఇంకా పెళ్ళెప్పుడు? నాకు నిద్ర వస్తుంది.
తోడు పెళ్లి కొడుకు, నువ్వు నిద్రపోతే ఎట్లా? ఏమ్రా వీడు?
బాబాయ్, నీకు గుర్తుందా, నువ్వు మొదటిసారి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నన్ను తోడు పెళ్లి కొడుకుని చేసావు, ఆ పెళ్లి జరగలేదు. నువ్వు రెండోసారి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నా కొడుకుని తోడు పెళ్లి కొడుకుని చేసావు, ఆ పెళ్లి జరగలేదు. ఇప్పుడు మూడోసారి ఇదిగో మా మనవన్న తోడు పెళ్లి కొడుకుని చేసావు. బాయో, ఈసారి ఇలా కానిచే బాయా.
శుభమాని పెళ్లి జరుగుతా అంటే అపశకరపు గుతలకు ఇయ్యాకు అని నాలుగు లాలీపాపులు కొనిపెట్టు, సిగుతా ఉంటాడు.
ఏంటి ఇక్కడ అమరేష్ అంటే ఎవరు? ఏంటి అక్కడ వంటల దగ్గర అంత టెన్షన్ పడుతుంటే మీరు ఇక్కడ బాతాంగని కొట్టుకుంటే ఎలా? మళ్ళీ ఎవరైనా రండి, భోజనాల టైం అయింది.
ఎవరి అబ్బాయి భలే కలివిడిగా ఉన్నాడే.
మా అన్నయ్య గారు అబ్బాయి అండి.
అబ్బాయి అనుకోండి.
మా అన్నయ్యే.
హ్యాండిల్ విత్ కేర్ అమ్మా. ఇప్పుడు పెళ్లి కూతురు మాత్రమే కాదు ఈ అమ్మాయి, తరుణ్ గారి హార్ట్ జానకత్తు కూడా.
ఎవరబ్బాయి అబ్బి లటక్క నుంచి కాపాడ్డాడు?
మా అన్నయ్య గారు అబ్బాయి అండి.
మా అబ్బాయి అనుకోండి.
మా ఫ్రెండే.
మా అన్నయ్యే.
అబ్బి, నిన్ను చూసాంటే మా ఇంటి మనిషి లెక్క, పెద్దడి గారికి పెద్ద మనిషిలాగా కానొచ్చాడావు. అసలు ఎవరబ్బి నువ్వు?
మేకే విష్ మెంబర్ నండి. అదే మొన్న ఈ మధ్య ఖమ్మంలో క్యాన్సర్ పేషెంట్ కి పవన్ కళ్యాణ్ కల్పించింది ఎవరు అనుకున్నారు? నేనే. బీహార్ లో ఒక అబ్బాయిని సచిన్ ఆడించింది ఎవరు అనుకున్నారు? నేనే.
మరి నాకు యా విషయం లేదే.
పెళ్లి చేసుకోవటం మీ విష్ కదా, అందుకనే మీ పెళ్లి నా భుజాల మీద వేసుకుని నడిపిస్తున్నాను.
అయితే భుజాలే తప్పి నెత్తి వేసుకొని చేసుకో.
ఈ డ్రెస్ ఏంటి?
పెళ్లి డ్రెస్.
ఇది ఓల్డ్ స్టైల్, మీకోసం లేటెస్ట్ స్టైల్ లోపల పెట్టాను, రండి.
బాయో, ముహూర్తం టైం అయిపోతుంది.
ముహూర్తం తొందరలో దొక్కు. ఇది పట్టు, మేకే విషురా. అభి, ఇది తీసుకో, ఇది తీసుకో. లోపల గుడ్డలు ఉన్నాయిగా.
సూపర్ డ్రెస్ ఉంది,
మంచి లేటెస్ట్ డ్రెస్ అవి వేసుకొని వచ్చే. అయ్యో రజనీకాంత్ సచ్చాడు.
పదండి పదండి.
యాడ డ్రెస్ కాని రావడం లేదే. ఏమో ముహూర్తం దాటిపోతాడు అది. ఒరే బామర్ది, ఆ మేక విషయుడు బయట గొల్లె పెట్టాడు.
ఏంటి భయ్యా?
రే లోపల సూపర్ గుడ్డలు ఉన్నాయన్నాడు, ఒక్క గోచి గుడ్డ గుడక లేదు.
అక్కడ పెళ్లి కూతురు లేదు బాయా.
వీడేమిరో మేకే విషయం మేకే విషయం అని చెప్పి మనకి ఇంత జంపు మేకు దించిపోయినాడు. రేయ్, వాని ఫ్యామిలీ ఏడాడు ఉండదో చూసి వర్షముడి నిలబెట్టు, మనం కూడా దించుతాం మేకులు.
చూసారా సార్, వాడి గురించి చెప్పగానే ఏ బ్లడ్ రిలేషన్ లేకపోయినా మీ బ్లడ్ ఎలా బాయిల్ అవుతుందో.
రిలేషన్ ఎందుకు లేదురా? వాడు చెడగొట్టిన పెళ్లిలో పెళ్లి కొడుకు తరుణ్ ఎవరో తెలుసా?
ఎవరు సార్?
నా సొంత మేనమామ. మర్యాదగా చెప్పండి.
వాడు ఒక డాక్టర్ అయితే ఇదిగో పలానా హాస్పిటల్లో పనిచేస్తున్నాడని చెప్పొచ్చు సార్.
లాయర్ అయితే కోర్టులో ఉన్నాడని చెప్పొచ్చు.
వాడు ఒక jobless, fearless, senseless, careless, reckless, ridiculous, total గా వాడు ఒక యూజ్లెస్. వాడు ఎక్కడ ఉంటాడో మాకెలా తెలుస్తుంది సార్?
ఉంది ఏంటి?
సార్. సార్ కొట్టినాడు ఎవడో దొరికేదాకా కోఆపరేట్ చేయనంటున్నాడు.
రే బాబు, రే బాబు, రే వాణ్ణి చంపేశా. నిజం చెప్తున్నా, నమ్ము, ప్రామిస్. అరే యాదవ్.
అవును బాబు, చంపేశాం.
అరే డాక్టర్, టాబ్లెట్స్ టాబ్లెట్స్ తీసుకురా.
ఇవ్వండి ఇవ్వండి.
అన్నా అన్నా, బాబుని కొట్టినాడు కోసం సిటీ మొత్తం వెతికామన్నా, ఆడెవడో తెలియదురా.
రే బాబు, రెండు రోజుల్లో వాణ్ణి నీ కళ్ళ ముందే నీ కసిదీరా కొట్టి కొట్టి చంపుతా. మెడిసిన్ తీసుకున్నానా? మెడిసిన్ తీసుకో.
మెడిసిన్ ఇవ్వండి.
తీసుకురా.
అయ్యా, వీరు పెళ్లి కొడుకు తండ్రి కృష్ణారావు గారు.
నమస్తే.
ఆవిడ ఆయన సతీమణి సుజాత గారు. వారు ఆయన తమ్ముడు, మరదలు, వాళ్ళు వాళ్ళ పిల్లలు. ఏమండి, వీరు రాజారావు గారు, సుమిత్రా గ్రూప్ కంపెనీ చైర్మన్. ఎంత మంచి ఫ్యామిలీ అంటే అసలు వైలెన్స్ అంటే తెలీదు, చాలా సైలెన్స్ ఫ్యామిలీ. నమస్కారం బాబు.
ఎవరు బాబాయ్ వాళ్ళు?
మన ఇంటికి పెళ్లి చూపులకు వచ్చారులే.
ఎవరికి పెళ్లి చూపులు?
నాకురా, నాకు. బుద్ధి లేకపోతే సరి, తమరికే.
నాకా? ఎవరిని అడిగారు, ఏం చేశారు?
ఎవరినడిగి డిసైడ్ చేయాలి? నువ్వు చూసినా ఎలాగో అమ్మాయి నచ్చలేదంటావు, మామూలే కదా. అందుకే మేమంతా చూసేశాం. అమ్మాయి మాకు నచ్చింది. నీ ఫోటో వాళ్లకు చూపించాం. నువ్వు కూడా వాళ్లకు బాగా నచ్చావు.
నాకు పెళ్లి ఇష్టం లేదు.
ఈ పెళ్లి ఇష్టం లేదా? అసలు పెళ్ళే ఇష్టం లేదా?
ఏంట్రా మాట్లాడవు? నువ్వింకా అమ్మాయిని మర్చిపోలేదన్నమాట.
మర్చిపోలేదు నాన్న.
రై చెప్పరా వాడికి.
రై, అన్నయ్య నీ మాట కాదనలేక మూడు నెలలు టైం ఇచ్చాడు. ఆ టైం అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆయన మాట వినాల్సిందే.
అవునరా, మా అందరికి అమ్మాయి నచ్చింది. నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే.
మీరు ఎన్నిసార్లు అన్న అడగండి, నా సమాధానం ఒక్కటే, నేను ఈ పెళ్లి చేసుకోను.
నేను బతికుండగా వీడి పెళ్లి చూడలేనురా, కానీ వీడు మాత్రం నా చావు చూస్తాడు.
ప్రతి విషయంలోనూ ఎంతో ప్రేమగా ఉండే ఈ తండ్రి కొడుకుల మధ్య కొడుకు పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి వస్తూ ఉంటుంది. దీనికి కారణం తెలుసుకోవాలంటే ఓ మూడు నెలలు వెనక్కి వెళ్ళాలి.
మనతో పాటు ఎవరెవరు ఉన్నారు? Vittal, Buchaiah, Harish, best. Shailaja age twenty four, opposite seat. శైలుతో రైలు ప్రయాణం సూపర్. ఏంటి విఠల్ గారు బాగున్నారా?
అదేంటి సార్, నా పేరు మీకెలా తెలుసు?
లిస్ట్ వద్దు, లిస్ట్ లో చూసా.
అదేంటి మాస్టారు అక్కడ తుడుచుకుని ఇక్కడ కూర్చున్నారు? ఆ సీట్ ఎవరి కోసం?
శైలజ twenty four.
అంత ఫీల్ అవుతున్నారు, ఆవిడ మీకు ఏమొద్దో?
గుండు వస్తే పరిచయం అయిద్ది, లైన్ వేస్తే లవ్వర్ అయిద్ది, తను ఇష్టపడితే పెళ్ళం అయిద్ది,
ఆ తర్వాత
తల్లి అయిద్ది.
నరేంద్ర మోడీ గారు వచ్చారు, రైలు అని టైంకి వెళ్తే టైంకి వస్తాయని చెప్పా, విన్నావా? ఒక నిమిషం ఉంటే రైలు మిస్ అయ్యేది.
సారీ అండి.
ఏంట్రా ఇది? నీ కాళ్ళతో మొగిలిపట్టు నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాకా కొత్తగా ఫ్లైఓవర్ వేస్తావా? కాల్ తీరా. ఒరే తింగర్ నాయాలా, ఈ ప్లాట్ఫామ్ నెంబర్ ఎంత?
తొమ్మిది.
అరే క్రికెట్ కే బాల్, నువ్వు ఎక్కాల్సిన తిరుపతి ట్రైన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంది.
అయ్యి బాబా, తేడా బండి ఎక్కేసాను.
పోమని.
ఇదే కదండి తిరుపతి బండి.
వెళ్ళు వెళ్ళు, అడిగి చెప్పవే, ఇష్టమైతే వాడితే వెళ్ళిపో. వాటాలంటే ఏవే, నేనేమన్నా రైల్వే ఎక్కారియా టీసీనా? నన్ను అడగడానికి వాడు.
రే బుద్ధుందా?
దేనికి?
అమ్మాయి వాళ్ళు బ్యాగేస్తావా?
అమ్మాయా? ఎక్కడుందా అమ్మాయి?
వస్తది. ఈ లోపు ఆ సీటు వైపు చూసినా చంపేసేటట్టు ఉన్నాడు.
అబ్బా, ఏమవుతుంది బాబు నీకు?
ఆవిడొస్తే ఈయనకి పరిచయం అవుద్ది, ఈయన లైన్ వేస్తే ఆవిడ లవర్ అవుద్ది, ఆవిడ ఒప్పుకుంటే ఈయన పెళ్ళి అవుద్ది.
ఆ తర్వాత
ఈయన కొంచెం కష్టపడితే తల్లి అవుద్ది.
గుద్దితే గుండు పగులుద్ది, గీస్తే బ్లడ్ పడుద్ది, గుచ్చితే గుంట పడుద్ది. ఇట్లాంటి రౌడీ చాలా చూసాం. బ్యాగ్ ఇక్కడే ఉంటది, కావాలంటే దాని మీద కూర్చుంటా. ఏ పిక్కుంటావు పిక్కో.
రే, వాడికైతే గుండె పగిలేది, నీకైతే లే.
ఫింగర్ చూపించుతండి.
రే లే.
ఏమండి, ఆయనంత మర్యాదగా చెప్తున్నాడు కదండి, లేవండి.
ఏవే మొగుడిని వదిలిపెట్టి అతనికి సపోర్ట్ చేస్తున్నావేంటే? అతనికి నాకంటే అందమైన ముక్కుందనా? వెళ్ళి వాడు ఒళ్ళో కూర్చోవే, వాటేసుకుంటాడు.
అయ్యయ్యో, ఆవిడ ఉద్దేశం అది కాదండి.
ఆవిడ ఉద్దేశం నీకేం తెలుసురా? Love at first sight.
Rama Rama, కలిసి జర్నీ చేస్తున్నాం కదా, ఒక ఫ్యామిలీలా ఉందా?
ఎట్టవుతున్నా ఒక ఫ్యామిలీ? నా పెళ్ళాం నీ పెళ్ళాం అవుతా, నీ పెళ్ళాం నా పెళ్ళాం అవుతా.
ఇంకా నయం, నా పెళ్ళాన్ని తీసుకొచ్చాను కాదు.
లుంగి బయటిది.
హలో నాన్నగారు, కాణిపాక వెళ్ళటానికి కుదరదు. ఈ ఎండల్లో కాణిపాక వెళ్ళలేవో, ఒడ్డు మీద బట్టలే ఉంచుకోలేకపోతున్నావు చవటకి.
మాస్టారు, ఏంటిది?
ఖర్చీఫ్ రా, ముఖం తుడుచుకో. నాన్నగారు మిమ్మల్ని కాదు, మీరు డ్రైవర్ అయినా నాకు తెలుసు, ఫోన్ ఆఫ్ చేయండి.
ఆ. ఆ.
బాపుగారి బొమ్మ వచ్చింది అనుకున్నాడు, బాపుగారి వయసున్న బామ్మ వచ్చింది. రాజా, ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూడు, సీ అండ్ ఎంజాయ్.
పరిచయం చేసుకోండి, దోల తీరుద్ది.
నువ్వు మూసుకో, లేకపోతే గుండె పగిలి. బామ్మగారు మీరు కన్ఫ్యూజ్ అయినట్టున్నారు, ఇక్కడికి వచ్చేది శైలజ.
I am that Shailaja.
నా కళ్ళు దుబ్బినా మైండ్ దుబ్బిందా? But age is twenty four నా.
<laughs> నా పర్సనాలిటీ చూసి ఆ రైల్వే డిపార్ట్మెంట్ వారు నా వయసుని అలాగే తగ్గించేసి ఉంటారు. శైలజ గారు, ఎవరైనా స్వీటి మీద ఎగవాలకుండా చూస్తారు. ఈయన గారు ఇప్పటిదాకా మీకోసం సీటు మీద ఎగవాలకుండా చూశారు. ఓ రియలీ సో స్వీట్.
బామ్మగారు నేనే సీట్ కన్ఫ్యూజ్ అయ్యాను, Sorry.
Okay okay.